ఇలాంటి 4 tops ఫ్రీ.
75 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
ఓకే,
ఇది 2 బటన్స్ వస్తుంది. 3/4 హ్యాండ్, సిమి రియాన్ క్లాత్ కూడా మెత్తగా వస్తుంది. ఇది semi rayon cloth, straight cut ఉంది.
straight cut వస్తుంది. Okay
3/4 hand వస్తుంది దీనికి. స్ట్రేట్ కట్, 2 బటన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా మెత్తగా వస్తుంది. 2 టోన్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది
okay, Alia cut crush model కదా.
క్రష్ మోడల్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా డెల్టా ఫ్యాబ్రిక్ ఉంది. 3/4 హ్యాండ్ వస్తుంది దీనికి.
ఓకే, రియాన్ ఫ్యాబ్రిక్.
రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కాలర్ నెక్ వస్తుంది దీనికి. బ్యాక్ సైడ్ డోరీ, 3/4 హ్యాండ్, 2 బటన్స్ వస్తుంది
ఓకే, ఇప్పటి దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది మొత్తము.
దీనికి. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది చూసుకోండి.
అవును, సేమ్ అదే work, pure rayon, చక్కగా foil print వస్తుంది.
కింద border Alia pure rayon foil print వస్తుంది.
అండ్ మనకి ఆలియా కట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్. నెక్ దగ్గర చూడండి మీకు ఎంత బాగుందో తెలుస్తుంది. చక్కగా అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. స్ట్రైట్ కట్లో XL XXL sizes అయితే అవైలబుల్ ఉంటాయి. మనకి ఇక్కడ చూడొచ్చు, నెక్ దగ్గర అంతా కూడా చక్కగా రియల్ మిర్రర్తో వర్క్ అయితే వస్తుందండి.
ఆలియా కట్ మేడం ఇది Designer digit.
మంచి డిజైనర్ పీస్ అండి. Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ హెచ్ఎఫ్ ట్రేడర్స్ దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్లో హోల్సేల్ ప్రైజెస్లో చాలామంది టాప్స్, kurtis అన్ని కలెక్షన్ అడుగుతున్నారు. సో ఈరోజు నేను మీ అందరి కోసం హెచ్ఎఫ్ ట్రేడర్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయంటే మీకు టాప్స్ ఉంటాయి, 2 piece set, 3 piece set, leggings, palazzo pants ఉంటాయి. నెక్స్ట్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి, ఆల్ కలెక్షన్ అన్నీ కూడా ఉంటాయండి. సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో ఎలాంటి ప్రైజెస్ ఉంటాయి, ఎంత బిల్లింగ్ చేయాలి, అలాగే మన వ్యూయర్స్కి ఏమన్నా ఆఫర్ ఇస్తున్నారా, ఇవన్నీ తెలుసుకునే ముందు అడ్రస్ కూడా నేను ఒకసారి అయితే మెన్షన్ చేసిన అండి. మనకి హెచ్ఎఫ్ ట్రేడర్స్ షాప్ వచ్చేసరికి మదీనా సర్కిల్ ఉంటుంది కదండి. మదీనా సర్కిల్ నుంచి మీరు ఇక్కడ కొంచెం లెఫ్ట్ చూడంగానే మీకు కమాన్ కనిపిస్తుంది అనమాట. ఆ కమాన్ లోపలికి ఎంటర్ అయితే ఫస్ట్ రైట్ అండి, ఫస్ట్ రైట్ డెడ్ ఎండ్ మనకి అబ్బాస్ టవర్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ 93 అండి.
93
చాలా ఈజీ లొకేషన్. సో ఇక్కడ ఎంత బిల్లింగ్ చేయాలి అండ్ మనకి ఎలాంటి రేట్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, ఆఫర్స్ కూడా తెలుసుకుందాము. హాయ్ అండి.
5 మినిమం 5000 పర్చేస్ చేయాలి మా దగ్గర. మినిమం 5000.
ఓకే
5000 పర్చేస్ అయితే ఒక గిఫ్ట్ ఫ్రీ ఉంది మీకు.
ఓకే, సో ఎలాంటి గిఫ్ట్ ఇస్తున్నారు?
4 టాప్ ఫ్రీ ఉంది మినిమం.
4 టాపులా?
4 టాప్ ఫ్రీ ఉంది.
ఆహా, 5000 రూపీస్ బిల్ చేస్తే 4 tops అండి, 4 tops ఫ్రీగా ఇస్తున్నారు.
5000 బిల్ చేస్తే ఇది gift free. 4 piece top, 4 top free.
ఒక టాప్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకోసం.
Open
సో మామూలు విషయం కాదు కదా, 5000 బిల్లింగ్ మీద 4 tops free అండి.
4 top, 4 top free.
ఇలాంటి 4 టాప్స్ ఫ్రీ అన్నమాట. సో అసలు మన దగ్గర స్టార్టింగ్ ఎంత రేట్ నుంచి టాప్స్ ఉంటుంది?
75 నుంచి స్టార్టింగ్ ఉంది మీ మా టాప్స్.
Okay, chunnis?
tops 25 rupees నుంచి స్టార్టింగ్ ఉంది చున్నీ.
Okay, so 2 piece set, 3 piece set అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇంక ఈరోజు వీడియో మీకు ఆఫర్ తెలిసిపోయింది కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. And only for wholesale, no retail. Set వైజ్గా తీసుకోవాలి, మినిమం 5000 బిల్ చేయాలి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది.
బిల్ చేయాలి.
ఇంకా కలెక్షన్ చూసేద్దాం. స్టార్టింగ్ రేట్ నుంచి టాప్స్ అయితే చూపిస్తున్నారు.
స్టార్టింగ్ రేట్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది 75 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
ఓకే,
ఇది 2 బటన్స్ వస్తుంది. 3x4 hand, semi rayon cloth కూడా మెత్తగా వస్తుంది. ఇది semi rayon cloth, straight cut ఉంది.
straight cut వస్తుంది.
ఇది 6 కలర్ 6 పీస్ ఉంది.
ఓకే, ఇట్లా అండి. సో 6 కలర్స్ సెట్ సెట్ తీసుకోవాలి. 6 పీసెస్ అయితే వస్తుంది.
6 పీసెస్ వస్తుంది.
సైజెస్ ఎలా ఉంటాయి?
XL XXL రెండు కూడా వస్తుంది. దీంట్లో డిజైన్స్ కావాలో డిజైన్స్, చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ ఏనండి.
డిజైన్స్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, 75 rupees only.
Only for 75 rupees 6 pieces set అయితే వస్తుంది.
75 rupees, 6 pieces.
సో సెట్ సెట్ తీసుకోవాలి. XL XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇది నెక్స్ట్ వెరైటీ చూసుకో, రియాన్ ఫైల్ ప్రింట్ వస్తుంది.
రేయాన్ కదా?
ఇది 3x4 hand వస్తుంది.
ఓకే
దీనికి స్ట్రేట్ కట్ రెండు బటన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా మెత్తగా వస్తుంది. 2 టోన్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది 4 కలర్ 4 పీస్ వస్తుంది.
ఓకే, ఇట్లా అండి మనకి ఇట్లా 4 పీసెస్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇది ఇంకొక డిజైన్ అండి సేమ్ రేట్లో. మరి కాస్ట్ భయ్యా ఇది
దీంట్లో డిజైన్స్ చాలా ఉంది. 112 రూపాయలు, 11 112.
112 కేవలం. ఓకే అండి, ఇట్లా మీకు ప్రతి దాని మీద ఇక్కడ చూడొచ్చు డిజైన్స్ అనేవి ఉంటాయి.
4 పీస్ 4 కలర్ వస్తుంది. డిజైన్ చాలా ఉంది డిజైన్స్.
ఓకే భయ్యా,
ఇది రియాన్ క్లాత్ ఉంది. 14 kg rayon వస్తుంది. ఇది ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
ఓకే,
3x4 hand వస్తుంది. దీనికి బటన్ కూడా వస్తుంది. XL XXL రెండు కూడా 118 రూపాయలు. ఇది 110, 118 rupees only.
118 రూపాయలు. 6 కలర్స్ వచ్చినాయి ఇందులో.
6 colour 6 piece.
Okay
దీంట్లో డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
ఓకే, ఓన్లీ ఫర్ 118 రూపీస్ అండి.
క్లాత్ కూడా మెత్తగా వస్తుంది. సాఫ్ట్ క్లాత్ ఉంది. ఇది స్ట్రేట్ కట్, స్ట్రేట్ కట్ వస్తుంది.
అవును, స్ట్రైట్ కట్లోను.
ఇది 3x4 hand వస్తుంది.
ఓకే,
దీనికి వర్క్ కూడా వస్తుంది. వీ నెక్ వస్తుంది.
వీ నెక్ వస్తుంది.
V neck, 4 colour 4 piece. Colour chart కూడా మంచిగా ఉంది. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది.
ఓకే,
రేట్ కూడా తక్కువ ఉంది. 136 rupees only.
Only for 136.
136 rupees.
మనకి 2 టోన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
2 tone fabric.
XL XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి మీరు ఇక్కడ మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5000 రూపీస్ బిల్ చేయాలి.
5000 bill చేయాలి.
బిల్ చేస్తే free.
4 top free, 4 top free.
Okay sir, next.
ఇది నెక్స్ట్ వెరైటీ మేడం. ఇది కూడా స్ట్రేట్ కట్ ఉంది.
Okay,
Straight cut 3x4 hand వస్తుంది. With embroidery work, mirror work కూడా ఉంది. దీనికి ఎంబ్రాయిడరీ చాలా మంచిగా ఉంది.
అవును.
రియాన్ క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా వస్తుంది. Rayon cloth 4 colour 4 piece వస్తుంది.
ఓకే,
దీన్ని కలర్ చార్ట్ ఉంది. 4 colour 4 piece,
ఇట్లా అండి 4 కలర్స్ 4 పీస్ Set వస్తుంది.
4 colour.
ఇందులో కూడా XL XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. స్ట్రైట్ కట్, స్మూత్ ఫ్యాబ్రిక్, చక్క పేపర్ మిర్రర్ వర్క్తో వస్తుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
Design కూడా చాలా చాలా డిజైన్స్ ఉంది. ఇది నెక్స్ట్ డిజైన్.
అండ్
ఇది పాప్కార్న్ మేడం.
ఓకే, కొంచెం ఫ్యాన్సీగా కావాలంటే జీన్స్ మీదకి, లెగ్గింగ్స్ మీదకి, అన్నిటి మీదకి బాగుంటుందండి.
ఇది 4 బాగుంది. 4 కలర్ 4 పీస్ వస్తుంది. 4 4 colour 4 piece.
Okay భయ్యా,
రేట్ కూడా 137 rupees only.
137 రూపాయలండి, only for 137 rupees.
137 rupees.
So designs అయితే చూడండి ఇంకా చాలా ఉంటాయి, జస్ట్ శాంపిల్స్గానే చూపించారు.
Design చాలా ఉంది. 137.
ఓకే
ఇది నెక్స్ట్ వెరైటీ ఇది మేడం. ఇది కూడా రియాన్ క్లాత్ వస్తుంది. మెత్తగా వస్తుంది రియాన్ క్లాత్.
ఓకే, అసలు
దీనికి ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది. XL XXL రెండు కూడా సైజెస్ దొరుకుతుంది మీకు.
అవును.
3x4 hand వస్తుంది. 4 కలర్ 4 పీస్.
ఓకే,
దీంట్లో డిజైన్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర. డిజైన్స్ 4 కలర్ 4 పీస్.
ఇవన్నీ డిజైన్స్ అండి.
మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి. మినిమం 5000 పర్చేస్ చేయాలి.
ఓకే, 5.
5000 పర్చేస్ చేస్తే ఒక gift free, 4 top free.
okay, మరి దీని కాస్ట్ భయ్యా?
143 rupees only.
143.
143 రూపాయలు ఓన్లీ జస్ట్.
ఓకే భయ్యా.
ఇది నెక్స్ట్
ఇది కూడా రేయాన్ కదా?
ఇది కూడా రియాన్ ఉంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది నైరా కట్ ఉంది.
ఓకే
బ్యాక్ సైడ్ డోరీ కూడా వస్తుంది దీనికి.
okay.
4 colour 4 piece, colour chart కూడా మంచిగా ఉంది. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్ చాలా డిజైన్స్ ఉంది. రేట్ కూడా తక్కువ ఉంది, 150 rupees only.
Only for 150.
150 rupees.
హ్యాపీగా మీరు ఇంట్లో 250 కూడా సేల్ చేసేయచ్చండి ఇలాంటి వెరైటీస్ తీసుకెళ్ళి.
250కి సెల్.
దట్టు మీకు ఇంకోటి ఏంటంటే 5000 బిల్ చేస్తే హ్యాపీగా 4 tops కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇలాంటి ఆఫర్స్ని ఎవరు మిస్ చేసుకోకండి. కానీ మళ్ళా పాపం అన్న వాళ్ళని విసిగించొద్దు, రీటైల్ లేదు ఇక్కడ, ఓన్లీ wholesale.
ఇది 4 top free, ఓన్లీ 4 top free.
అవును, Okay అన్న. సో నెక్స్ట్ డిజైన్ అన్న,
ఇది నెక్స్ట్ డిజైన్ మేడం. ఇది Alia cut,
Alia cut crush model కదా?
crush model ఉంది. ఫ్యాబ్రిక్ కూడా డెల్టా ఫ్యాబ్రిక్ ఉంది. 3/4 హ్యాండ్ వస్తుంది దీనికి.
ఓకే, ఇక్కడ చూడొచ్చు.
దీనికి సీక్వెన్స్ వర్క్ వస్తుంది దీనికి. దీంట్లో 4 కలర్ 4 పీస్.
ఓకే,
దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర. రేట్ కూడా తక్కువ ఉంది, 156 rupees only.
156లో మీకు Alia cut with crush material అండి. ఎంత బాగుందో చూడండి, 156.
XL XXL size.
Okay భయ్యా,
ఇంకా next model rayon cloth, rayon fabric వస్తుంది.
rayon fabric.
కాలర్ నెక్ వస్తుంది దీనికి. బ్యాక్ సైడ్ డోరీ, 3/4 హ్యాండ్, రెండు బటన్స్ వస్తుంది.
ఓకే, అంబ్రిల్లా స్టైల్ వస్తుందండి.
దీంట్లో 4 కలర్ 4 పీస్. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
ఓకే, జస్ట్ శాంపిల్స్ అనేవి చూపిస్తున్నారు మీకు ఈ మోడల్స్ అనేవి. కాస్ట్ భయ్యా మరి ఇది?
187 రూపీస్.
ఓన్లీ ఫర్ 187 అండి.
దీనికి పాకెట్ కూడా వస్తుంది, దీనికి సైడ్ పాకెట్ కూడా వస్తుంది దీనికి.
సైడ్ పాకెట్టా? ఓకే. అండ్ మళ్ళీ చెప్తున్నారు XL XXL 2 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా బిగ్ సైజెస్ కావాలి అంటే కూడా అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేస్తే మీరు వీడియో కాల్ అనేది కలెక్షన్ చూపిస్తారు. నెక్స్ట్ భయ్యా,
నెక్స్ట్ ఇది ఉంది మేడం, ఇది ఫ్రాక్ స్టైల్ ఉంది, ఫ్యాన్సీ ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
ఆహా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇది సీక్వెన్స్ వర్క్ వస్తుంది దీనికి. 4 కలర్ 4 పీస్ వస్తుంది.
ఓకే, సో వర్క్ కూడా చూడొచ్చు, సీక్వెన్స్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్, చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది.
ఓకే,
212 రూపాయలు ఉంది, 212 రూపీస్ ఓన్లీ.
ఆహా, ఓకే. అండ్ మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదండి, ఎలాంటి prices చెప్తున్నారో అలాంటి ప్రైజెస్ ఉంటాయి, MRP prices.
No GST, no extra charge. ఇది నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది, long top, long top long frock వస్తుంది.
Long top, wow,
ఇది XL XXL దీంట్లో వెరైటీ.
ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత మంచిగా ఉందో, మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది. చాలా చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంది. 3 బటన్ మోడల్స్ అయితే ఇచ్చేస్తారు. దీంట్లో 4 కలర్స్ వస్తాయండి ఇట్లా మీకు.
4 కలర్ 4 పీస్. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ కూడా డిజైన్స్ కూడా 230 రూపీస్ ఓన్లీ.
4 కలర్స్ 4 పీస్. ఓకే, మరి కాస్ట్ భయ్యా ఇది ఓన్లీ 230యా?
230 రూపీస్, 30 రూపాయలు.
230 రూపాయలు అంటండి. మీకు 400 తక్కువ సేల్ కాదు ఇలాంటి వెరైటీస్, చాలా బెస్ట్.
ఇది అఫీషియల్ ఐటమ్ ఉంది ఇది.
అవును,
దీన్ని next variety
okay,
Alia cut model. ఇది Alia cut 4 colour 4 piece వస్తుంది దీనికి.
Alia cut. okay,
3/4 హ్యాండ్ వస్తుంది. క్లాత్ కూడా మెత్తగా వస్తుంది, రియాన్ క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది.
అవును,
దీంట్లో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంది దీనికి, చాలా మంచి.
ఓకే,
4 colour 4 piece. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది. రేట్ కూడా తక్కువ, 237 రూపీస్ ఓన్లీ.
ఓకే, 237 రూపాయలండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ Naira cut.
ఇది నెక్స్ట్ మేడం, ఇది నైరా కట్. ఇది Naira cut.
Okay
దీనికి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్ రియాన్ క్లాత్, క్లాత్ కూడా మెత్తగా వస్తుంది, సాఫ్ట్ క్లాత్.
ఓకే, అవును, ఎంత బాగుందో చూడండి ఆ వర్క్ ఫినిషింగ్ అంతా కూడా.
దీంట్లో 4 కలర్ 4 పీస్.
ఓకే,
దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది. 243 రూపీస్ ఓన్లీ, 3 రూపాయలు.
243. ఓకే భయ్యా, సూపర్. నెక్స్ట్ భయ్యా
నెక్స్ట్ ఇది మేడం, ఇది కూడా నైరా కట్ ఉంది.
నైరా కట్టా. ఓకే
ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది దీనికి. ఎంబ్రాయిడరీ వర్క్, కింద లేస్ కూడా వస్తుంది, బార్డర్ కూడా లేస్ ఉంది దీనికి.
ఓకే, చూడండి ఆలియా కట్ స్టైల్లో మనకి నైరా కట్ వస్తుంది.
దీనికి హ్యాండ్
3/4 స్లీవ్స్. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదు. సూపర్ సూపర్ హైలైట్ అయితే ఉంది.
4 కలర్ 4 పీస్ వస్తుంది దీనికి.
ఓకే భయ్యా,
రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, రీజనబుల్ ఇది. 250 rupees only, 250 రూపాయలు ఓన్లీ.
only for 250 rupees. ఓకే, ఇందులో డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. భయ్యా మీ దగ్గర అసలు డైలీ పార్సల్స్ వస్తుంటాయా?
చాలా డిజైన్స్ ఉంది. డైలీ పార్సల్ వస్తుంది, పోతుంది మేడం.
ఓకే, డిజైన్స్ కూడా చూడొచ్చండి ఎంత.
డిజైన్ చాలా డిజైన్స్ ఉంది, చాలా వెరైటీస్ ఉంది, చూసుకోండి.
అవును, బల్క్లో చున్నీస్ కానీ, leggings, 2 piece set, 3 piece set, readymades, dress materials, all in one collection అండి.
dress material కూడా అన్ని వెరైటీస్ ఉంది, ఆల్ ఇన్.
ఫుల్ స్టాక్తో అయితే ఉంటుంది ఎప్పుడు కూడా. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాము.
మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి మా షాప్కి, కొత్త కొత్త రకాలు వస్తుంది. ఇది నెక్స్ట్ మోడల్, ఇది చూసుకోండి.
ఓకే,
ఇది దీనిలో కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, విత్ డి క్యాప్చర్ ప్రింట్ వస్తుంది. ఇది
ఆహా, ఓకే, ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి, చాలా స్మూత్ ఉంది.
రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే,
దీంట్లో 4 కలర్ 4 పీస్ వస్తుంది. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర. ఇది కూడా 2 టోన్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఇది కూడా ఇంకో డిజైనా?
ఇది కూడా రెడ్ సేమ్ ఉంది, 2 టోన్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది స్టోన్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
మిర్రర్ వర్క్ వస్తుంది. ఓకే అండి,
ఆఫీషియల్ టీచర్స్ వేర్ డైలీ కోసం వేసుకుంటారు. ఇది ఈజీ 4 కలర్ 4 పీస్ దీనికి కూడా రేట్ కూడా same rate 275 రూపీస్ ఓన్లీ, 75 రూపాయలు.
అవును. ఓకే, సేమ్ రేట్ అండి ఇందాకడిది. ఇది 275. భయ ఇక్కడ మన దగ్గర అయితే మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. బయట హోల్సేల్లో ఎంత రేట్ వరకు ఉంటాయి
320 రూపీస్ వస్తుంది బయట. ఇది మా దగ్గర హెచ్ఎఫ్ ట్రేడర్స్లో 275 రూపీస్ ఆఫర్ రేట్ ఉంది, అందుకోసం ఉంది ఇది.
హోల్సేల్లోనే? ఓకే ఓకే, హోల్సేల్లోనే చూసారు కదండి, 320 అలా రేట్లు అయితే ఉంటాయంట. హెచ్ఎఫ్ ట్రేడర్స్లో ఓన్లీ 275కే ఇస్తున్నారు.
ఇది నెక్స్ట్ వెరైటీ, ఇది పార్టీ వేర్ ఐటమ్ ఉంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
చక్కగా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. కింద మనకి బాటంలో కూడా చూడొచ్చు, ఇలాంటి మనకి బాటంలో అనేది లేస్ వర్క్ కూడా హైలైట్ చేశారు. మనకి హ్యాండ్స్కి కూడా వస్తుందండి, చాలా బాగుంది. 2 నాట్స్ కూడా ఇస్తారు. అండ్ మనకి XL, double XL.
XL double XL రెండు కూడా సైజెస్ దొరుకుతుంది మీకు.
ఓకే, ఇట్లా 4 కలర్స్ అయితే వచ్చేస్తాయి.
4 colour 4 piece 287 rupees only,
okay, మరి కాస్ట్ భయ్యా? only for 287. చాలా షాకింగ్ ఉంది కదా ప్రైస్.
280.
సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసేద్దాము.
Next variety ఇది కూడా 2 టోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. XL double XL దీనికి సైజెస్.
okay, సైజెసా చూడండి ఎంత బాగుందో.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కింద నీట్ వర్క్ వస్తుంది చూసుకోండి.
అవును.
3/4 హ్యాండ్ వస్తుంది. XL XXL sizes ఉంది.
ఓకే,
4 కలర్ 4 పీస్. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
మరి కాస్ట్ భయ్యా ఇది?
290 rupees only.
Only for 290.
Side pocket కూడా వస్తుంది దీనికి.
అచ్చా, ఓకే
మినిమం 5000 పర్చేస్ చేస్తే ఇది 4 టాప్ ఫ్రీ. ఆఫర్ రేట్ ఉంది, ఆఫర్ ఉంది ఇది.
ఓకే. అండ్ చెప్పారు కదండి 5000 బిల్ చేస్తే 4 టాపులు free.
మినిమం 4 top Free offer ఉంది, ఓన్లీ 5 days offer ఉంది ఇది.
ఓకే
మినిమం 5000 పర్చేస్ చేస్తే ఇది 4 top free offer rate HF ట్రేడర్స్లో only ఇక్కడ.
ఓకే. సో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో ఇచ్చే టాప్స్, ఇలాంటి టాప్.
ఇలాంటి టాప్ వస్తుంది చూసుకోండి. ఇది ఇలాంటి 4 టాప్స్ వస్తుంది. ఇట్లా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
ఓకే భయ్యా.
ఇది next variety party wear design ఉంది. ఇది పార్టీ వేర్ ఐటమ్స్ ఉంది దీంట్లో చూసుకోండి.
ఓకే. ఆహా, మొత్తం చూడొచ్చండి. ఇట్లా యోగపడి దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది మొత్తము.
దీనికి హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది చూసుకోండి.
అవును, సేమ్ అదే వర్క్ బోర్డర్లో హైలైట్ చేశారు.
కింద బార్డర్
బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మనకి 4 కలర్స్ వస్తాయి కదా భయ్య.
4 కలర్ 4 పీస్ వస్తుంది మేడం.
ఇదిగోండి ఇట్లా 4 కలర్స్ అయితే వచ్చేస్తాయి, 4 పీస్.
4 కలర్ 4 పీస్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ ఉంది చూసుకోండి. ఇది సేమ్ కాస్ట్లో ఇంకొకటి డిజైన్ ఉంది.
ఆహా, సేమ్ కాస్ట్లో ఇంకొక డిజైనా? ఓకే, ఇది కూడా చూడండి.
దీనికి కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, కింద పైన బార్డర్ కూడా వస్తుంది. దీనికి చూసుకోండి.
ఓకే
3/4 హ్యాండ్ వస్తుంది. 4 colour 4 piece. Colour chart కూడా చాలా మంచి కలర్ చార్ట్.
okay.
దీంట్లో డిజైన్ కావాలి, డిజైన్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర. రేట్ కూడా చాలా తక్కువ, 295 rupees.
Only 295,
295 offer price ఉంది, 295
295 రూపాయలండి.
95.
రీటైల్లో హ్యాపీగా మీరు 450 దాకా సేల్ చేసేయచ్చు కళ్ళు మూసుకొని. అలాంటి వెరైటీలు ఎంత బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయో చూడండి. దాంతో మీరు 5000 బిల్ చేస్తే 4 టాప్స్ ఆల్రెడీ మేము చూపించాము. సైజెస్ కూడా వచ్చేసరికి XL XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి.
మీకు
సో నెక్స్ట్ వెరైటీ అండి,
నెక్స్ట్ వెరైటీ మేడం ఇది. ఇది కూడా ఫ్యాన్సీ ఆలియా కట్ మోడల్ ఉంది. ఇది Alia pure rayon foil print వస్తుంది.
pure రేయాను, చక్కగా foil print వస్తుంది. అండ్ మనకి ఆలియా కట్టు మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా లైట్ కలర్స్లో కూడా చాలా మంది అడుగుతారు కదా.
ఇంగ్లీష్ కలర్ ఉంది ఇది.
అవును, సో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, 4 కలర్స్.
4 కలర్ 4 పీస్ సేమ్ రేట్ ఉంది.
ఓకే భయ్యా.
నెక్స్ట్ డిజైన్ అది.
ఆహా, సేమ్ కాస్ట్లోనే ఇంకొక డిజైన్ చూపిస్తున్నారు.
ఇది కూడా Foil print super.
Okay, చక్కగా బాగుందండి మనకి కలర్ కాంబినేషన్స్.
దీంట్లో డిజైన్స్ కూడా ఉంది, చాలా డిజైన్స్ ఉంది.
నెక్ కూడా చూడండి చక్కగా.
దీనికి బెల్ట్ కూడా వస్తుంది దీనికి కాలర్.
అవును, కాలర్ నెక్ చిన్న బటన్ ఇచ్చేసారు. చాలా క్లాసీగా డిఫరెంట్ స్టైల్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ కూడా తీసుకోవచ్చు.
దీంట్లో 4 కలర్ 4 పీస్
ఓకే భయ్యా, మరి వీటి కాస్ట్ చెప్పేస్తారా ఒకసారి?
337 రూపాయలు, 337.
337 రూపీస్ ఓన్లీ. నేను ఛాలెంజింగ్గా చెప్తున్నాను, 550కి ఈజీగా సేల్ చేసేయచ్చు ఇన్ రీటైల్.
ఈజీగా సెల్ చేసుకోవచ్చు.
దాంతో పాటు ఆఫర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా మీరు తొందర తొందరగా ఫాస్ట్గా సేల్ చేసేస్తారు. మీరు షాప్కి విజిట్ చేస్తే ఏంటండి, మేము జస్ట్ 2% చూపిస్తున్నాం. అదే షాప్కి విజిట్ చేశారనుకోండి, ఇంత బల్క్ ఆఫ్ స్టాక్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినన్ని వెరైటీస్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో మదీనా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మనకి పక్కనే ఉంటుంది కాబట్టి ఒకసారి షాప్కి కూడా విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాము.
నెక్స్ట్ ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, పార్టీ వేర్ ఐటమ్ ఉంది చూసుకోండి.
ఆహా, చాలా బాగుంది ఇది.
లాంగ్ ఫ్రాక్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
Super designer variety.
Rayon fabric, 14 KG designer
అవును, neck దగ్గర చూడండి మీకు ఎంత బాగుందో తెలుస్తుంది. చక్కగా అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కింద సేమ్ అదే డిజైన్ని మనకి కింద బాటంలో కూడా ఎడ్జ్లో ఇచ్చేసారు. హ్యాండ్స్కి కూడా చూడండి ఎంత బాగుందో, మంచి designer piece.
party wear designer, 4 colour 4 piece.
అవును,
Rate కూడా చాలా తక్కువ, 368 రూపీస్ ఓన్లీ.
368 ఛాలెంజింగ్ ప్రైస్ కదా.
అవును,
దట్టు మనకి పైపింగ్, ఇంత నీట్ ఫినిషింగ్, మంచి designer piece. XL XXL size అయితే అవైలబుల్ ఉన్నాయి.
XL double XL size.
బెస్ట్ ప్రైస్ అండి, ఇంతకంటే బెస్ట్ ప్రైస్ మీకు ఎక్కడ దొరుకుతుంది చెప్పండి.
మీకు ఏది నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వచ్చింది.
అవును. సో నెక్స్ట్ వెరైటీ అండి, మనకి మంచి heavy fabric party wear variety.
fabric party wear design ఉంది ఇది.
మొత్తం కూడా మనకి చూడండి జరీ వర్క్, మిర్రర్ వర్క్ వస్తుంది.
మిర్రర్ వర్క్ బూటికి స్టైల్ ఉంది మేడం ఇది.
చూడండి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
దీంట్లో 4 కలర్ 4 పీస్. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్ చాలా డిజైన్స్ ఉంది.
డిజైన్స్ కూడా మీకు చాలా ఉంటాయి.
387 rupees only, 7 rupees.
387. Okay భయ్యా.
ఇది నెక్స్ట్, ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఫైల్ ప్రింట్ వస్తుంది ఇది, ఫైల్ ప్రింట్ మేడం.
ఫాయిల్ ప్రింటా? ఓకే, అవును, పెద్ద గేరా వచ్చింది చూడు.
ఇది కూడా లాంగ్ ఘీరా వస్తుంది, ఘీరా కూడా చాలా పెద్ద ఘీరా వస్తుంది. దీంట్లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్ కూడా వస్తుంది. దీంట్లో 4 colour 4 piece. Colour chart కూడా చాలా మంచి కలర్ చార్ట్ ఉంది.
Okay,
425 rupees only.
only for 425. Okay భయ్యా.
ఇది కూడా party wear designer digital print వస్తుంది, డిజిటల్ ప్రింట్.
okay,
ఫ్లవర్ కూడా చాలా మంచి ఫ్లవర్స్ ఉంది
వావ్, అసలు ఫ్యాబ్రిక్ పట్టుకొని ఫీల్ చేయొచ్చండి, అంత హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, దాని మీద అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్తో స్టైల్ ఉంది.
With mirror work.
Work చూసారా ఎంత నీట్గా ఉందో, రియల్ మిర్రర్ వర్క్తో 3/4 స్లీవ్స్తో 2 నాట్స్, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా ఇట్లా నాట్స్తో మీరు అనేది ఫిట్టింగ్ చేసేసుకోవచ్చు. 4 colour.
ఇలాంటి 4 colours, 4 colour 4 piece వస్తుంది. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్ చాలా డిజైన్స్ ఉంది.
ఓకే,
456 rupees only.
456 రూపాయలండి. ఇంకా టాప్స్లో ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఈ party wears
అన్నీ మనం ఒక వీడియోలో చూపించలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గానే చూపించాను. సో 3 పీస్ సెట్లో ఫస్ట్ వెరైటీ అండి. ఇక్కడ చాలా వెరైటీలు అయితే ఉన్నాయి అన్న, దీంట్లోంచి కొన్ని తీసి ఒక్కొక్కటి అయితే చూపిస్తున్నారు. ఫస్ట్ వెరైటీ మనకి టాప్ రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్ట్రైట్ కట్లో XL XXL sizes అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి బాటమ్ కూడా చూడొచ్చు, సేమ్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. నెక్స్ట్ దీనికి ఇంకా హైలైట్ ఏంటి చెప్పాలి అంటే దుప్పటా అండి. ఈ విధంగా 2 మీటర్ దుప్పటా కూడా వచ్చేస్తుంది అనమాట చందేరిలో, చాలా బాగుంటుంది. ఇది మనకి కలర్స్ అన్న.
colour 4 colour 4 piece వస్తుంది దీనికి. దీంట్లో designs చాలా డిజైన్స్ ఉంది.
Okay,
రేట్ కూడా చాలా తక్కువ ఉంది, 260 rupees only, 260 rupees.
only for 260 rupees. Okay bye.
ఇంకా నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా టాప్, టాప్ బాటమ్ చున్నీ, 3 పీస్ ఐటమ్ వస్తుంది దీనికి.
టాపా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, మొత్తం టాప్కి ఎంబ్రాయిడరీ వర్క్ చూడొచ్చండి కింద బాటంలో మనకి, అంటే ఎడ్జ్లో వస్తుంది అనమాట. అండ్ మనకి బాటమ్ కూడా ఈ విధంగా హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది చూడండి, టాప్ అండ్ బాటము. అండ్ మనకి దుప్పటా కూడా వచ్చేసరికి చందేరి ఫ్యాన్సీ దుప్పటా అయితే వచ్చేస్తుంది. కలర్స్
దీంట్లో కలర్ డిజైన్ అన్నీ దొరుకుతుంది మీకు. 4 కలర్ 4 పీస్, 318 రూపాయలు ఇది, 318 rupees only.
okay, XL XXL sizes available.
XL double XL sizes దొరుకుతుంది దీనికి. ఇది కూడా నెక్స్ట్
Next భయ్యా మస్లినా?
మేడం, మస్లిన్ ఫ్యాబ్రిక్
మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇక్కడ చూడొచ్చు. నెక్ దగ్గర అంతా కూడా చక్కగా రియల్ మిర్రర్తో వర్క్ అయితే వస్తుందండి. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది.
చాలా
ఇది టాప్ 3/4 స్లీవ్స్ వస్తుంది. XL XXL sizes available ఉంటాయి. అండ్ మనకి రేయాన్ బాటమ్ వస్తుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ టాప్ వస్తుంది, రేయాన్ మనకి బాటమ్ వస్తుంది. ఫ్యాన్సీ దుప్పట్టా, మొత్తం కూడా సీక్వెన్స్ వస్తుందండి. ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు దుప్పట్టా
4 colour 4 piece madam. Colour chart కూడా చాలా మంచి కలర్ చార్ట్.
ఇట్లా.
దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ కూడా దొరుకుతుంది మీకు.
ఓకే, మరి కాస్ట్ భయ్యా?
450 rupees only.
Only for 450, 450 రూపాయలు. ఓకే భయ్యా.
ఇది కూడా నెక్స్ట్ వెరైటీ మేడం. ఇది కూడా నాయరా కట్ ఉంది, డిజైనర్ పీస్ ఉంది విత్
ఓకే, నెక్ దగ్గర చూడొచ్చండి బటన్స్, మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి వెరైటీ అయితే, సూపర్ వెరైటీ. మనకి అంతా కూడా ఇట్లా మనకి గొట్టపత్తి లేస్ లాగా వచ్చేసింది అనమాట టాప్కి. బాటమ్ కూడా చూడొచ్చు, రేయాన్ కాటన్ వస్తుందండి. ప్యూర్ రేయాన్ కాటన్లో ఇట్లా బాటమ్ వస్తుంది డిజైన్. మనకి దుప్పటా వచ్చేసరికి షిఫాన్ దుప్పటా ఇట్లా.
షిఫాన్ దుపట్టా వస్తుంది.
దీంట్లో 4 కలర్స్.
4 కలర్ 4 పీస్. దీంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్ చాలా XL XXL రెండు కూడా సైజెస్ దొరుకుతుంది మీకు. రేట్ కూడా చాలా తక్కువ, 425 రూపీస్ ఓన్లీ.
425, 425 రూపాయలండి.
ఇది 5 days offer ఉంది, అందుకోసం ఉంది ఇది రేట్.
అవును.
ఇది నెక్స్ట్ మేడం, ఇది ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
నెక్స్టా?
ఇది దీంట్లో కూడా XL XXL size దొరుకుతుంది మీకు.
ఓకే,
రియాన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
అవును. సో ఇక్కడ కింద బాటంలో కూడా మనకి చిన్న లేస్ వర్క్ అనేది ఇచ్చేసారు, 1 ఇంచ్, 3/4 స్లీవ్స్, చాలా బాగుంటుందండి. మనకి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో బాటమ్ కూడా హైలైట్ చేస్తారనమాట. కొంతమంది కాంట్రాస్ట్ అడుగుతారు, కొంతమంది సెల్ఫ్గా అడుగుతారు కదా, అలాంటి వాళ్ళకి డిజైన్స్ బాగుంటాయి. చక్కగా మనకి షిఫాన్ దుప్పటా.
మీకు ఏది ఏది నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి మాకు.
ఓకే, దీంట్లో కలర్స్ అయ్యా ఇవి ఇట్లా 4 colours అయితే వచ్చేస్తాయి, 4 పీస్.
4 colour 4 piece madam. Colour chart
కాస్ట్ మరి
495 rupees only.
495 రూపాయలండి ఓన్లీ.
ఇది కూడా నెక్స్ట్ మేడం, ఇది ఆలియా కట్ మేడం. ఇది డిజైనర్ పీస్, డిజిటల్ ప్రింట్ వస్తుంది, డిజైనర్ పీస్ ఉంది ఇది.
మంచి డిజైనర్ పీస్ అండి చూడు. ఓకే, చక్కగా సీక్వెన్స్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
అవును.
దీని
అండ్ మనకి బొటమ్ చూస్తే ఫ్యాబ్రిక్ అనేది మీకు తెలిసిపోతుంది ఎంత హైలైట్ ఉందో చూడండి, చాలా షైనింగ్గా ఉందన్నమాట. బోటమ్ ప్లెయిన్ బోటమ్ వస్తుంది. దీనికి దుప్పటా కూడా మంచి ఫ్యాన్సీ దుప్పటా, ఇట్లా ఫ్యాన్సీ దుప్పటా వచ్చేస్తుంది.
4 కలర్ 4 పీస్. దీంట్లో డిజైన్ కావాలి, డిజైన్ చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర.
ఓకే,
రేట్ కూడా చాలా తక్కువ, 565 రూపీస్ ఓన్లీ. దీంట్లో ఆలియా కట్, నైరా కట్ రెండు కూడా దొరుకుతుంది మీకు.
అవును, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి 3 పీస్ సెట్లో.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది చూడండి ఎంత బాగుందో, 450 రూపీస్,
450 రూపీస్, 425 రూపీస్. దీంట్లో డిజైన్స్ కావాలి,
690 రూపీస్ అండి. చూడండి ఫ్యాన్సీ అన్నమాట, 690 రూపీస్, 425. అండ్ మనకి చూడండి వెరైటీస్ అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో.
3 పీస్లో చాలా రకాలు ఉంది, చాలా వెరైటీస్ ఉంది, చూసుకోండి మీరు.
అవును, నైరా కట్ అని, స్ట్రైట్ కట్ అని, ఫ్రాక్ మోడల్ అని చూడండి ఎన్ని వెరైటీస్.
3 పీస్లో
ఇంకా 2 పీస్ సెట్లో కావాలి అంటే కూడా ఉంటాయి. ఇంకా మేమైతే ఇది జస్ట్ ఫర్ శాంపిల్స్ అనేవి చూపిస్తున్నాము. ఎంత లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయో చూడొచ్చండి మీరు ఇక్కడ. ఇంకా జస్ట్ శాంపిల్స్కేనండి ఈ వెరైటీ అయితే చూడండి.
మీరు ఈ వెరైటీలన్నీ షాప్కి విజిట్ చేసి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. మేమైతే జస్ట్ శాంపిల్స్గా స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపించాము. ఈవెన్ ఇట్లా మీకు రెడీగా కావాలి అంటే 3 పీస్ సెట్లో 1500 వరకు కూడా అయితే వెరైటీస్ ఉంటాయి. మీరు అందుకోసం డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మన వ్యూయర్స్కి HF traders దగ్గర నుంచి మినిమం 5000 బిల్ చేస్తే ఇలాంటి 4 పీస్ సెట్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 5 days offer అండి ఇది.
5 days off.
చూడొచ్చు, ఇట్లాంటి మీకు 4 పీస్ సెట్ అండి, 4 Piece set.
4 piece shirt.
అందులో కూడా మీకు డిజైన్స్ చాలా ఉంటాయి.
Design చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ మాత్రం 5,000 to 10,000 అయితే చేయాల్సింది అయితే ఉంటుంది.
5000
అండ్ ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. All over India delivery provide చేస్తారు. L, XL మీకు సైజెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. బిగ్ సైజెస్ ఉంటాయి. డ్రెస్ తీసుకోవచ్చు, టాప్స్ తీసుకోవచ్చు, 2 piece set, 3 piece set, chunnis, leggings, next వచ్చేసరికి రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఏది కావాలన్నా మీకు నచ్చింది పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫర్ మాత్రం సేమ్ ఆఫర్ అయితే ఇస్తారు. ఈ video నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, అలాగే వీడియో అందరికీ షేర్ చేయండి.
print
మళ్ళీ చెప్తున్నాను, offer only for 5 days, only for wholesale.
5 days only for.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.